ఈ నెల పదిహేనో తేదీన పిట్జీ టాలెంట్ రివార్డు ఎగ్జామ్ పిట్జీ డైరెక్టర్ రమేష్ బాబు ఆరు వందల కోట్లు రివార్డులు పదహారు కోట్లు నగదు బహుమతులతో విద్యార్థుల యొక్క ప్రతిభను గుర్తించేందుకు ఈ నెల పదిహేను, వచ్చే నెల ఆరో తేదీన రెండు పర్యాయాలు పిట్జీ టాలెంట్ రివార్డు ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్లు పిట్జీ కళాశాల విజయవాడ డైరెక్టర్ పిన్నెపు రమేష్ బాబు ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని ఓ ప్రముఖ హోటల్లో ఆదివారం ఉదయం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ బాబు విలేకరులతో మాట్లాడుతూ, దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన విద్యాసంస్థ పిట్జీ ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా ఈ టాలెంట్ ఎగ్జామ్ను దేశంలోనూ, రాష్ట్రంలోనూ వివిధ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పరీక్ష ద్వారా ఏ సబ్జెక్టులో వెనుకబడ్డారో, ఎలా మెరుగుపరచాలో మేమిచ్చే ఫలితాలు మరియు అనలిటిక్స్ ద్వారా తెలుసుకోవచ్చని చెప్పారు. ఈ పరీక్షల్లో అద్భుతమైన ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఆరు వందల కోట్లు రూపాయలు స్కాలర్షిప్స్, పదహారు కోట్లు రూపాయల నగదు బహుమతి అందించబోతున్నామని ప్రకటించారు. ఐఐటీ జేఈలో మంచి ప్రతిభావంతులై ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థినులకు ఉచిత విద్యను అందిస్తామని తెలిపారు. రానున్న విద్యా సంవత్సరంలో వివిధ విద్యా సంస్థలతో కలిసి మూడు భాగాలుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నామని తెలిపారు. పలు విద్యా సంస్థలకు సర్క్యూలం పైన శిక్షణ ఇవ్వబోతున్నామని చెప్పారు. ఈ కళాశాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియాలోనే ప్రతిష్ట దాదాపు థర్టీ టూ ఇయర్స్ హిస్టరీ ఉన్న ఫిట్జీ ఇన్స్టిట్యూట్ ఫిట్జీ టాలెంట్ రివార్డ్ ఎగ్జామినేషన్ ఎఫ్టీఆర్ఈ అనే ఎగ్జామినేషన్ని టూ థౌజండ్ ఫోర్లో ఫస్ట్ టైం లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికి ట్వంటీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా ఎగ్జామినేషన్ మేము కండక్ట్ చేస్తున్నాం. ఫిట్జీ టాలెంట్ రివార్డ్ ఎగ్జామినేషన్ అనేది ఆల్మోస్ట్ సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐఐటి జేఈ ప్రిపరేషన్ కానీ, మెడికల్ కానీ, లేదు ఇంకా లా ఎడ్యుకేషను, ఎకనామిక్స్ ఎడ్యుకేషన్లో అంటే ఎటువంటి ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్కి ట్వెల్త్ క్లాస్ తర్వాత వెళ్ళాల్సి వెళ్ళాలనే ఉద్దేశం ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్లో వాళ్ళు ఈ ఎగ్జామినేషన్ రాస్తే ఆల్ ఇండియా లెవెల్లో దాదాపు seventy to eighty thousand students all India level exam రాస్తూ ఉంటారు. ఈ seventy to eighty thousand students all India level exam రాసినప్పుడు ఈ స్టూడెంట్స్కి ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళు సెవెంత్ క్లాస్లోనో ఎయిత్ క్లాస్లోనో ఉన్నప్పుడు లేదు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో మనం ఎక్కడున్నాము, మన ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంది అనేది వాళ్ళకి ఒక ఒక పర్ఫెక్ట్ అసెస్మెంట్ రావడం జరుగుతుంది. సో దీంతో పాటు ఆల్ ఇండియా లెవెల్లో ఏ స్థాయిలో మన ప్రిపరేషన్ ఉంది, ఇంకా మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనే ఒక అసెస్మెంట్ ఇవ్వడంతో పాటు ఆల్మోస్ట్ థర్టీ టూ పారామీటర్స్ మీద పెర్ఫార్మెన్స్ అనలిటిక్స్ అని ఇస్తాం. అంటే వాళ్ళు ఒక ఓవరాల్ ఆల్ ఇండియా లెవెల్ స్టాండింగే కాకుండా సబ్జెక్ట్ వైజ్ మ్యాథమెటిక్స్లో ఏ స్థాయిలో ఉన్నారు, ఫిజిక్స్ ఏ స్థాయిలో ఉన్నారు, కెమిస్ట్రీ ఏ స్థాయిలో ఉన్నారు, అట్లానే ఒకవేళ బయాలజీలో ఏ స్థాయిలో ఉన్నారు, అట్లానే మ్యాథమెటిక్స్లో ఓవరాల్గా బాగున్న కొన్ని టాపిక్స్లో అంటే ఎగ్జామినేషన్స్లో డైరెక్ట్గా కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎట్లా వీళ్ళు అటెంప్ట్ చేస్తున్నారు, కొంచెం కాంప్లికేటెడ్గా ఫ్రేమింగ్ అయిన క్వశ్చన్స్ ఎట్లా అటెంప్ట్ చేస్తున్నారు, ఎంటైర్లీ న్యూ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎట్లా అటెంప్ట్ చేస్తున్నారు, ఈ వీటన్నిటిని బేస్ చేసుకొని ఒక పర్ఫెక్ట్ అనాలిటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇదొక biggest opportunity created by FIITJEE కాబట్టి ఈ సంవత్సరం మనం టూ ట్వంటీ ఫస్ట్ ఎడిషన్ ఇరవై ఒక్కో సంవత్సరంలో మనం ఇది ఎఫ్టీఆర్ఈ జరపబోతున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని స్టూడెంట్స్ అందరూ యూటిలైజ్ చేసుకోవాలని, సో ఈ సందర్భంగా మేము నెల్లూరు స్టూడెంట్స్ కూడా ఇది ఉపయోగపడాలనే ఉద్దేశంతో నెల్లూరులో స్పెషల్గా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లానే ఈ ఎగ్జామినేషన్లో ఒకటి ఆల్ ఇండియా అసెస్మెంట్తో పాటు ఎవరైతే స్టూడెంట్స్ బెటర్గా పెర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ స్కాలర్షిప్. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వరకు మేము two fifty to three hundred crores scholarship ఇచ్చేవాళ్ళం. ఈ ఇయర్ దాన్ని ఆల్మోస్ట్ డబుల్ చేసి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్ అనేది ఫిట్జీ ప్రోగ్రామ్స్లో జాయిన్ అయ్యే పిల్లలకి ఫీ డిస్కౌంట్స్ కానీ, తర్వాత కంప్లీట్ ఫ్రీ ఎడ్యుకేషన్ రూపంలో six hundred crores scholarship all India level మొత్తంలో ఇవ్వడం జరుగుతుంది. అట్లానే ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ వరకు క్యాష్ రివార్డ్స్ ఉంటుంది. క్యాష్ రివార్డ్స్ అంటే ఏంటంటే ఫీ డిస్కౌంట్స్ అని కాకుండా వాళ్ళకి అడిషనల్గా స్టూడెంట్స్ బాగా టాలెంటెడ్ ఉన్నారు, వాళ్ళు ఇంకా అద్భుతంగా చేయగలనుకున్నప్పుడు వాళ్ళకి టూ త్రీ ఇయర్స్ ప్రిపరేషన్ ఉపయోగేటట్టుగా one lakh to two lakhs to five ten lakhs వరకు వాళ్ళకి క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. So six hundred crores scholarship plus ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ వరకు క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి అవకాశం స్టూడెంట్స్ అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ఈ సందర్భంగా విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని కోరుతున్నాం, ఈ ఆపర్చునిటీ ఉపయోగించుకోమని తెలియజేస్తున్నాం. దీంట్లో అట్లానే ఈ ఎగ్జామినేషన్లో ఇంతకుముందు two thousand eight two thousand fourteen అట్లాంటి టైంలో కూడా ఇట్లాంటి ఎగ్జామినేషన్స్ ద్వారా కొంచెం యూటిలైజ్ చేసుకొని మంచి మంచి ర్యాంక్స్ వచ్చి వాళ్ళు ఐటీలో చదువుతున్న పిల్లలు చాలామంది ఉన్నారు. సో ఈ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోమని తెలియజేస్తున్నాం. నెక్స్ట్ దీంతోపాటు రెండో ఏంటంటే ఇన్ కేసు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే పిల్లలు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్, కొంచెం ఎకనామికల్గా వీకర్స్ ఉన్న వాళ్ళు, irrespective of caste or religion, economic ఎకనామికల్గా week ఉన్న పిల్లలకి వాళ్ళు ఒక్కోసారి ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఇప్పుడు స్కూల్స్లో కూడా వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ లేకపోయి వాళ్ళు ఈ ఎగ్జామినేషన్లో సరిగ్గా పెర్ఫామ్ చేయలేకపోవచ్చు. అట్లాంటి స్టూడెంట్స్ని ఇప్పుడు మీలాంటి వాళ్ళు, ఇప్పుడు మేబీ జర్నలిస్టులు అవ్వచ్చు, లేకపోతే స్కూల్ టీచర్స్ అవ్వచ్చు, స్కూల్ మేనేజ్మెంట్స్ అవ్వచ్చు, లేదా గవర్నమెంట్ టీచర్స్ అవ్వచ్చు, సొసైటీలో ఎవరైనా సరే, రైట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ డాక్టర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ నాలెడ్జ్లో మంచి మంచి పిల్లలు ఇట్లా ఉన్నారు, వీళ్ళు బాగా చదువుకుంటారు, కానీ ఎకనామికల్గా వీళ్ళు పూర్ ఉన్నారు, ఇప్పటి వరకు వీళ్ళకి సరైన ట్రైనింగ్ లేదు, ముందు ముందు ట్రైనింగ్ ఉంటే బాగుంటుంది అని కనుక మీరు రికమెండ్ చేస్తే అట్లాంటి స్టూడెంట్స్ని ఈ ఎగ్జామినేషన్లో వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగా అంత బాగా లేకపోయినా సరే మేము వాళ్ళని స్పెషల్గా ట్రీట్ చేసి వాళ్ళకి వేరే అసెస్మెంటు తీసుకొని మేము వాళ్ళు కనుక ఐఐటీలో కానీ మెడికల్లో కానీ ఆల్ ఇండియా లెవెల్లో పెర్ఫామ్ చేసే అవకాశం ఉంది అనిపిస్తే వాళ్ళు complete three years or four years free education and hostel facility ఇచ్చి వాళ్ళని మేము తయారు చేయడం జరుగుతుంది. ఈ ఆపర్చునిటీ కూడా మీరందరూ ఒక సామాజిక బాధ్యతగా మేము మేము తీసుకునే కొన్ని అంటే కొన్ని వేల మంది స్టూడెంట్స్లో కొంతమంది ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది మేము యాజ్ ఏ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఇది ఇస్తున్నాం. సో మీ తరపున మీ నాలెడ్జ్లో ఎవరైనా స్టూడెంట్స్ ఉన్నా సరే మీరు ఇట్లాంటి అవకాశాన్ని వాళ్ళు తెలియజే తెలియజేయగలని సంతోషిస్తున్నాం చెప్పడానికి. ఇట్లా నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాం. దీంట్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక స్టూడెంట్ ఇట్లానే కంప్లీట్ ఒక టైలర్ సన్ను, చిన్న టైలర్ షాప్ కూడా లేదు, ఒక చిన్న టైలర్ దాంట్లో పెట్టుకున్న వాళ్ళ ఫాదరు. ఆ బాబు మా దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు తను ఆ, చాలా ఎక్సెప్షన్ ఉన్నాడని తెలిసింది మాకు. ఇంటరాక్ట్ అయినప్పుడు తనకి మేము ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పాటు మేము ఆ, విజయవాడలో ఫిట్జీ విజయవాడ క్యాంపస్లో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాము, విత్ హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చాం. ఇంకా మీకు ఆ, చెప్పడానికి ఏంటంటే, ఇప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ మా క్యాంపస్కి వచ్చినప్పుడు రిటర్న్ వెళ్ళటానికి కూడా బస్ ఫేర్కి కూడా డబ్బులు ఉండేవి కావు. ఆ బస్ ఫేర్కి కూడా మేమే కొంతవరకు మా స్టాఫ్ కొంతమంది ఇచ్చి పంపించేవాళ్ళు. అట్లాంటి సిచ్యువేషన్లో ఆ బాబుని మేము టూ ఇయర్స్ ట్రైన్ చేసిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ ఐఐటి ఐఐటిలో అతనికి ఆల్ ఇండియా ఫిఫ్త్ రావడం ఫిఫ్త్ ర్యాంక్ రావడం జరిగింది ఓపెన్ కేటగిరీలో. అఫ్ కోర్స్ అతను బ్యాక్వర్డ్ క్యాస్ట్ రేట్ ఏది బై కేటగిరీ అయినా సరే అతను ఓపెన్ కేటగిరీలో all India level fifth rank తెచ్చుకోవడం జరిగింది టూ థౌజండ్ ఎయిటీన్ ఐఐటి జేఈలో. ఆ తర్వాత అతను ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ చదువుకున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ అతను almost two point five crores package తోటి ఒక మల్టీనేషనల్ కంపెనీలో జపాన్లో టీమ్ హెడ్గా పనిచేస్తున్నాడు. అంటే ఒక ఒక చిన్న టైలర్ సన్ను, బస్ ఫేర్కి కూడా డబ్బులు లేని కుటుంబం నుంచి ఒక ఆపర్చునిటీ, రైట్? ఇప్పుడు ఇట్లాంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నప్పుడు అట్లాంటి ఆపర్చునిటీ తెలిసిన వాళ్ళు చెప్పి వాళ్ళని గైడ్ చేసి మా దగ్గరికి పంపించి మేము వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకొని చేసినందుకు ఒక కంప్లీట్ ఫ్యామిలీ టర్న్అవుట్ స్టోరీ అనేది ఇట్లాంటి కొన్ని బో- చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇది one of the right most crucial example అని మీకు తెలియజేయడం జరుగుతుంది. సో దీని ద్వారా మీ నాలెడ్జ్లో ఎవరు ఎవరున్నా సరే మీరు ఈ ప్రోగ్రాం గురించి తెలియజేయమని చెప్తానికి సంతోషిస్తున్నాం.